హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Devi's Godavari kitchen. ఈరోజు నేను అల్లం మామిడికాయ పచ్చడి చేస్తున్నా. అల్లం మంచిగా కడుక్కొని దాన్ని పొట్టు తీసి ఇట్లా పీసెస్ కట్ చేసుకోవాలి. మామిడికాయలు తీసుకొని దాన్ని పీల్ చేసుకుని అది కూడా ముక్కలు కట్ చేసుకోవాలి, చూపిస్తా. ఇది నిల్వ ఉంటుందండి, ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు. ఈక్వల్గా తీసుకోవాలి. మనం అల్లం ఎంత తీసుకుంటున్నామో మామిడికాయలు అంతే తీసుకోవాలి. మన కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? చూడండి, నేను కప్స్తో మీకు మెజర్మెంట్ చెప్తున్నాను. ఒక కప్పు తీసుకున్నాను నేను. కప్తో అల్లం కప్పు నిండా వచ్చింది. ఒక కటోరీ కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసాను. ఇది కొంచెం ఫ్రై చేద్దాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై చేసుకుందాం. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, కొంచెం ఫ్రై చేద్దాం. కలర్ మారి కొంచెం అల్లం పచ్చి వాసన పోయే వరకు. చూసారా, అల్లం కాస్త రంగు మారింది. ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. మామిడికాయ చూస్తే ఎవరైనా నోరు ఊరుకుండా ఉంటుందండి? నాకైతే ఇట్లా తినాలనిపిస్తుంది. మీకు ఎవరికైనా అనిపిస్తుందా? మరింత మగ్గని ఇంకొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు అల్లం ముక్కలు వేగిపోయినాయి, తీసేసుకుందాం. వండి పెట్టుకుని ఇప్పుడు మామిడికాయలు కొంచెం మగ్గించుకుందాం. ఇది కూడా అంతేనండి, నేను ఏ కప్తో తీసుకున్నా అదే కప్తో మామిడికాయ ముక్కలు కూడా తీసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకున్నా, ఇది కూడా కొంచెం మగ్గనిద్దాం. మామిడికాయలు కూడా మగ్గిపోయాయండి. చాలా అంతే, ఎక్కువ మగ్గించొద్దు. చూసారా, ఇప్పుడు గ్రైండ్ చేసి ముందుగా వేయించి పెట్టుకున్న అల్లాన్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం, చూపిస్తాం. మిక్సీలో వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేద్దాం మెత్తగా. గ్రైండ్ చేసుకున్న అల్లం దీంట్లో వేసుకున్నాం. ఇప్పుడు మామిడికాయ కూడా గ్రైండ్ చేసుకుందాం. మామిడికాయ ముక్కలు వేసుకున్నా, ఇది కూడా ఇప్పుడు గ్రైండ్ చేస్తా. చూడండి, ఇది కూడా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెండు కలిపి మిక్సీ కొడదాం. సెపరేట్ సెపరేట్ చేసి మళ్ళీ మిక్స్ చేసి మళ్ళీ మిక్సీ కొడితేనే టేస్ట్ బాగుంటుంది, మంచిగా మిక్స్ కూడా అవుతుంది. అల్లం కొంచెం గట్టిగా ఉంటుంది, మామిడికాయ కొంచెం మెత్తగా ఉంటుంది, తొందరగా గ్రైండ్ అయిపోతుంది. ఇది తొందర కాదు కదా, అందుకోసం ఇట్లా తీసుకుని రెండు మిక్స్ చేసి దీంట్లో వేసేసుకుందాం. కొంచెం కొంచెం గ్రైండ్ చేద్దాం, ఒకేసారి కాకుండా. చూడండి, ఇది మెదిగిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొత్తం కలిపి వేసేస్తున్నా దాంట్లోనే.
చూసారా, మొత్తం దీంట్లో వేసేసిన మొత్తం కలిపి మళ్ళీ మిక్సీ కొడుతున్నా. ఇప్పుడు దీంట్లో ఎంత కావాలంత ఉప్పు వేసుకుందాం, దీనికి సరిపడినంత ఉప్పు. చిన్న కప్ నేను ఈ చిన్న కప్తో ఉప్పు తీసుకున్నాను, సాల్ట్ అంటే మన రుచికి సరిపడగా తీసుకుందామండి. కారం కూడా తీసుకుందాం. అదే కప్తో నేను కారం కూడా తీసుకున్నా. అల్లం కారం ఎక్కువ ఉంటుంది కదా, సో చూసి వేసుకుందాం. మిక్స్ చేస్తే ఇట్లా వచ్చింది. ఉప్పు కారం వేసినాక దీంట్లో ఇప్పుడు సగం తీసి స్టోర్ చేసేసుకుందాం. మిగతా సగంలో బెల్లం వేసి తాలింపు వేసుకుందాం. ఒక టూ టూ టేబుల్ స్పూన్ ఆవాలు మెంతులు వేయించి ఫ్రై చేసి పొడి పెట్టుకున్న పొడి అండి, దీంట్లో వేసేసుకుంటాను. మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఒక కప్పు నిండా అదే కప్పుతో నిండగా నేను వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. మిక్సీ కొడదాం. వెల్లుల్లి వేసిన దాంట్లోకి మిగతా పేస్ట్ వేసేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసేసుకుందాం. కొంచెం ప్రాసెస్ ఎక్కువే, బట్ టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఓపికగా చేసుకోవాలి. మొత్తం మిక్సీ కొట్టేసాను. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత బయట ఉంచుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాం. కావాల్సినప్పుడల్లా తాలింపు వేసుకోవాలి. చూసారా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా పచ్చడి, చాలా బాగుంటుందండి. Natural colour. నేను ఇప్పుడు సగంలో సగం పచ్చడి వేసుకుంటాను కాబట్టి నేను కొంచెం ఈ కప్తో అరకప్పు బెల్లం వేసుకుంటున్నా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ పెట్టి ఆన్ చేసి కడాయి పెట్టి దీంట్లో ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడిద్ది, ఆయిల్ ఎక్కువనే వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు తాలింపు దినుసులు వేసుకుందాం. కాస్త ఇంగువ, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు పచ్చడి ఇందులో వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. మొత్తం పచ్చడి అయిపోయింది. టేస్టీ టేస్టీ అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇదేమో తాలింపు పెట్టలేంది, బెల్లం వేయలేంది, ఇది స్టోర్ చేస్తున్నా. ఇదేమో డైలీ వాడుకోవడానికి. ఇందులో కూడా తాలింపు వేస్తే ఏం పాడవదు, కాకపోతే ఏంటంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. నేను దానికోసం పక్కన పెట్టుకుంటున్నా. ఇది డైలీ వాడుకోవడానికి తాలింపు వేసుకుంటున్నా. చూసారు కదా ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you all.